అందరికీ నమస్కారం అండి. మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో అనేక మంది దాతలు వారి వారి కుటుంబాలలో ఉండే పలు రకాల కార్యక్రమాలను పురస్కరించుకొని సహాయం అందిస్తున్నారు. కానీ ప్రస్తుతము విపత్కర పరిస్థితి, వర్షం వల్ల ఆవాసం కోల్పోయిన వారు, నిరుపేదలు, రోజువారీ కూలీలకు వర్షం వల్ల జనసంచారం తిరిగి పని చేసుకోలేని పరిస్థితిలో రోజువారీ కూలీలకైతే పని ఉండదు. అలాగని వలస కూలీలుగా వస్తున్న వారు మన వరంగల్ పట్టణ ప్రాంతంలో అధిక మొత్తంలో ఉన్నారు. అటువంటి వారికి ఎటువంటి ఆహారము, ఆధారము, ఆవాసం కూడా లే లేనటువంటి సందర్భాల్లో ప్లాట్ఫామ్ల మీదనే రోడ్లకు ఇరువైపులా ఉంటున్నారు. అటువంటి వారికి మేము సంచార అన్నదానం ద్వారా ఆహారం అన్నదానం చేస్తున్నాము. దాతలు ముందుకొచ్చి ఇటువంటి విపత్కర పరిస్థితులను అర్థం చేసుకొని తమ వంతు వస్తురూపేణా, ధనరూపేణా సహాయం అందిస్తే మరికొందరికి మేము ఇచ్చే నిత్యాన్నదానంలో ఇటువంటి విపత్కర పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అనేక మందికి ఆహారం అందించాల్సిన అవసరం ఉంది గనక మీ అందరి సహాయాన్ని పొందుతూ మా సేవలను కొనసాగిస్తామని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఎందుకంటే బయట చలి, ఈదురుతో, వణుకుతో బహువృద్ధులు, కడుపేదలు, కొందరు యాచకులు, మానసిక స్థితి కోల్పోయిన వారు, వికలాంగులు, ఇటువంటి వారికి మనము వారి వద్దకు వెళ్ళి ఆహారం ఇవ్వడం జరుగుతుంది. దయచేసి దాతలు స్పందించి మా సంస్థకు సహకరిస్తే సంస్థ ద్వారా చేస్తున్న ఈ నిత్యాన్న దానంలో మరింత మంది అవసరార్థులకు ఆహారం అందించగలుగుతాము. ఎందుకంటే రోజు చేస్తున్న నిత్యాన్నదానం కన్నా కూడా ఇటువంటి విపత్కర పరిస్థితులలో మనం చేస్తున్న కార్యక్రమాలను ప్రోత్సహించి దాతలు సహాయం చేస్తున్నారు. అవసరార్థులు కూడా ఆశ పెట్టుకుని ఉన్నారు. కొంత సమయము మనం సహాయం అందిస్తే వాళ్ళు మళ్ళీ వాతావరణం కుదుటపడిన తర్వాత వారి వారి కార్యకలాపాలు చేసుకుంటూ ఆహారం పొందగలుగుతారు. Thank.